దేవేంద్రుడు ఎందుకు ఇంత పనిచేశారు?
ఏంటి, ఏమైంది గణేష?
అన్నయ్య, దేవేంద్రుడు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడని ఊహించలేదు. శుంభుడి ఆహ్వానానికి అంగీకారం తెలియజేశారు దేవేంద్రుడు.
ఆహ్వానానికి అంగీకరించారా? ఆ అసురులది ఎందుకు? ఎవరి అనుమతితో గణేష?
నాతో ఏమాత్రం చర్చించకుండా, నా సలహా ఏమిటో తీసుకోకుండా తమరి ఆహ్వానానికి ఎందుకు అంగీకరించారు దేవేంద్ర?
గురువర్య, అనుమతికి, చర్చలకి, సలహాలకి అవసరం ఏముంది చెప్పండి. నాకు మంచిదనిపించింది, అందుకే అంగీకరించాను. కొత్తగా అసురనాయకుడైన శుంభుడు దేవతలకు అసురులకు మధ్య శాంతి స్థాపనకై దూతల్ని పంపాడు. నిజానికి అది ఎంతో సానుకూలమైన అతి గొప్ప ప్రయత్నం. అందుకే నేను నిస్సంకోచంగా వారి ప్రతిపాదనకు అంగీకరించాను.
మీరు మర్చిపోతున్నారు దేవేంద్ర, ఇంతవరకు మనం శుంభ నిశుంభుల మరియు వారి సేనాపతుల శక్తిని ఎదిరించే ఉపాయాన్ని కనిపెట్టడం గురించి చర్చలు సమాలోచనలు జరుపుతున్నాం. ప్రథమ పూజ గణేశుల వారు తమరిని పిలిపించి హెచ్చరించి పంపారు, ఆ అసురుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండమని.
దేవేంద్రుల వారికి మనం ఎన్ని జాగ్రత్తలు చెప్పినప్పటికీ ఆయన స్వయంగా వెళ్లి అసుర వలలో పడిపోయారు.
దేవేంద్రుల వారికి మనం ఎన్ని జాగ్రత్తలు చెప్పినప్పటికీ ఆయన స్వయంగా వెళ్లి అసురుల వలలో పడిపోతున్నారు. దేవేంద్రుల వారు పరిస్థితిలోని ప్రమాదాన్ని అర్థం చేసుకోవాల్సింది గణేష.
అవును దేవేంద్ర, మిమ్మల్ని బురిడీ కొట్టించి హెచ్చరికలు జారీ చేశారు. గుర్తు చేసుకోండి, ఏం చెప్పారా దూతికలు? స్నేహమా లేక యుద్ధమా, రెండింటిలో ఒకదాన్ని ఎంచుకోమని. ఇదేగా వారు చేసిన ప్రతిపాదన.
గురుదేవా, నేను మిమ్మల్ని ఎంతో గౌరవిస్తాను. అలాగే మీ ఆలోచనలని, సలహాల్ని కూడా పాటిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం మీకింత ఆగ్రహం కలగడానికి కారణం నాకు అర్థం కావట్లేదు. దేవతల భవిష్యత్తుకి ఏది మంచిదనిపించిందో అదే చేశాను నేను. దేవతల రాజుగా ఇది నా బాధ్యత కూడా. యుద్ధాన్ని ఆపడమే తెలివైన పని. వారిక్కడికి స్నేహపూరితమైన వాతావరణం కోసం వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో మనం యుద్ధం చేయడం సరైన పనేనా?
స్నేహమా? అది ఆ అసురులతోనా? దేవేంద్రుడికి ఏమాత్రం కూడా అర్థం కాలేదా? వాళ్ళు అసురులు, వారి యొక్క మూల లక్షణమే మోసం, కపటం. వారు ఎవరికి మిత్రులయ్యే అవకాశమే లేదు.
శ్రీ గణేష, సేనాపతి కార్తికేయ, దేవేంద్రుడు గనక ఈ ఉత్సవానికి వెళ్తే దాని దుష్పరిణామాలు అనుభవించక తప్పదు. మీరిద్దరూ వెళ్ళి దేవేంద్రుల వారికి అర్థమయ్యేలా చెప్పాలి.
మహర్షి సలహా సమంజసమైనది, కాని గణేశుడు దానికి అంగీకరించకపోవచ్చు. దేవేంద్రుడు చేసిన పని తనకి నిరాశ కలిగించింది.
ఆయనకి నేను ముందే నచ్చ చెప్పి పంపించాను కదా.
రాజుకు ఎవరు ఎన్నైనా చెప్పొచ్చు, కానీ తన మనసుకు మంచిదనిపించిందే అమలు పరచాల్సి ఉంటుంది. మనం అసుర మహానాయకుడి దూతికలకు ఇచ్చిన వాగ్దానాన్ని మనం నిలబెట్టుకోక తప్పదు. ఈ మహోత్సవంలో పాల్గొనడానికి మనం వెళ్ళక తప్పదు.
దయచేసి క్షమించండి దేవేంద్ర, ఇదే మీ అంతిమ నిర్ణయం అయితే మీరు వెళ్ళండి. నన్ను మాత్రం మీతో రమ్మని బలవంత పెట్టకండి.
ఇది చాలా దురదృష్టకరమైన నిర్ణయం. దేవతలకి అసురులకి మధ్య ఆరంభం కాబోతున్న ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టడానికి వెనుకంజ వేస్తున్నారు మీరు. కానీ నా నిర్ణయం ఏమాత్రం మారదు. ఇక మనం ఉత్సవానికి బయలుదేరే ఏర్పాట్లు ఆరంభించడం మంచిది. నా ఉద్దేశం ప్రకారం ప్రతి ఒక్కరి కోసం ఆకర్షణీయమైన కానుకలను తీసుకుని వెళ్ళాలి.
లేదు మహర్షి, మనం దేవేంద్రుణ్ణి ఆపడానికి ఎంత మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే ఒక పరిధి దాటాక ఎవరు ఎన్ని చెప్పినా అది వ్యర్థమే. ఆయన తన పట్టుదలే నెరవేర్చుకోవాలని భావించినట్టయితే వారి కర్మానికి వారిని వదిలిపెట్టడమే ఉత్తమం. ఎంతో మంది చెప్పి చూశారు, ఆ దారిలో గోతులున్నాయి, వెళ్ళవద్దు అని చెప్పాం, అయినా తను వినిపించుకోలేదు. అలాంటి వారికి అర్థం కావాలంటే గోతులో పడక తప్పదు. వారికి చేసిన తప్పు తెలియాలంటే గోతులోంచి బయటపడ్డానికి అష్ట కష్టాలు అనుభవించాలి. అందువల్ల దేవేంద్రుల వారికి ఎవరూ నచ్చ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చేజేతులా చేసుకున్న పనికి ఫలితాన్ని స్వయంగా అనుభవించాలి.
నేను స్వర్ణలతను. అయినా మా గురించి ఎలా తెలుస్తుంది దేవేంద్ర? తమరెప్పుడైనా పాతాళానికి వచ్చి చూసి ఉంటే కదా.
నేను రజతలతని. నేను తరంగిణిని.
ఇంకా నేను కోమలాంగిని.
ఇంద్రదేవా, అదిగో అటు చూడండి, అక్కడ అసుర మహారాజ శుంభుడి రాజభవనం.
బహుశా మనం వస్తున్న విషయం ఆ మహానాయకుడికి ముందే తెలిసి ఉంటుంది. అందుకే మనం వెళ్ళడానికి అంత ప్రత్యేకమైన మార్గం ఏర్పాటు చేశారు. మనం ఈ దారిలోనే ముందుకు సాగాలి. పదండి దేవతలారా.
రాణి స్వర్ణలత, దేవతలు మరికొంతసేపట్లోనే రాబోతున్నారు. మీరంతా వారి స్వాగతానికి సిద్ధంగా ఉండమని చెప్పారు.
అసుర మహానాయకుడికి మా సందేశం అందించు. మేము సిద్ధంగా ఉన్నామని, మేము వారిని ఎంతమాత్రం నిరాశపరచమని. ఓ దేవరాజేంద్ర, ఎంతో ఉత్సాహంగా వచ్చావు, కానీ ఇక్కడ నుండి వెళ్ళడం మీ వల్ల కాని పని.
ఇంద్రదేవా, మనకింత భవ్యమైన సాదర స్వాగతం పలికారంటే వారు నిజంగానే మనతో స్నేహాన్ని కోరుతున్నారని అర్థం. అసురుల ఆహ్వానానికి అంగీకారం తెలిపి మంచి పని చేశారు.
దేవరాజేంద్ర,
బహుశా తనే అసుర మహానాయకుడు శుంభుడే ఉంటాడు. కానీ తను మాకు స్వాగత సత్కారాలకి వచ్చినట్టు లేదు. అంటే ఇక్కడికి వచ్చి ఏదైనా తప్పు చేశామా ఏంటి?
ఇదేంటి, ఒక శరీరానికి రెండు తలలా?
ఇది చాలా విచిత్రమైన దృశ్యం.
దేవేంద్రుల వారు కూడా భయపడిపోయినట్టున్నారు. ఈయన మా సోదరుడైన శుంభుడు, అసుర మహానాయక శుంభుడు. ఆయన మీతో స్నేహపూర్వక పరిహాసం చేస్తున్నారంతే.
మా మనసును దోచుకున్నవారు కూడా ఇక్కడే ఉన్నారు.
స్వాగతం దేవేంద్ర, స్వాగతం మిత్రులారా. దేవేంద్ర, తమరు మా స్నేహాన్ని అంగీకరించడం ద్వారా, ఇలా వేయించేయడం ద్వారా ఉత్తమమైన నిర్ణయం తీసుకున్నారు.
రాక తప్పలేదు. ప్రేమపూర్వక ఆహ్వానాన్ని ఎవరు మాత్రం నిరాకరిస్తారు చెప్పండి?
ఉత్తమమైన నిర్ణయమే, కాని మీకు కాదు మాకు. స్నేహమనే పూలదండనుకున్నావు, దాని దారం లాంటి విషసర్పాన్ని గుర్తించలేకపోయావు. <laughs>
మన దేవాసుర స్నేహబంధం ఒక నూతన అధ్యాయాన్ని ఆరంభించబోతోంది. మన శత్రుత్వాలు కట్టిపెట్టి మనమంతా మిత్రులమవుదాం.
మంచిది అసుర మహానాయక, మంచిది.
ఎంత కాదన్నా మన దేవాసురులం ఒకే తండ్రికి సంతానం కదా. మనం సోదరులం కనుక సోదరుల్లాగానే ఉంటే బాగుంటుంది.
చాలా బాగా చెప్పారు అసుర మహానాయక. ఇక నుండి అన్నదమ్ముల్లాగే కలిసుందాం.
ఇక నుండి మన నినాదం ఒకటే, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు,
అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు.
అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు, అన్నదమ్ములు దేవాసురులు.
నేను అసుర మహానాయక శుంభుడు దేవేంద్రుల వారితో ఒక కొత్త స్నేహ బాంధవ్యానికి శ్రీకారం చుడుతున్నాను.
ఈ దేవేంద్రుడు కూడా తమరి స్నేహాన్ని కోరుకుంటున్నాడు.
మన పథకం ఇంత సులభంగా నెరవేరుతుందనుకోలేదు. ఈ మూర్ఖ శిఖామణులు మన వలలో చిక్కుకుపోయారు. నిజానికి స్వర్గలోకం పైన అసలైన ఆధిపత్యం మన అసురులదే. వేంచేయండి.
చెప్పు గణేష, అక్కడ పరిస్థితి ఏమిటిప్పుడు?
అన్నయ్య, దేవేంద్రుడు దేవతలందరినీ తీసుకుని శుంభుడి మహోత్సవానికి చేరుకున్నారు. శుంభుడు ఇంద్రుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. అందరూ దేవాసురులు అన్నదమ్ములంటూ నినాదాలు చేస్తున్నారు.
నినాదాలకి పొంగిపోయే ముందు దేవతలు ఎలా మర్చిపోతున్నారో గాని తూర్పు పశ్చిమలనేవి కలిసిపోయే ప్రసక్తే ఉండదు. ఈ దేవతలు అసురులు ఇంకా ఎప్పటికీ ఒక అన్నదమ్ముల్లా ఉండే ప్రసక్తే ఉండదు.
ఇంద్రదేవా, ఏమైంది? ఎందుకు ఆగిపోయారు?
ఏం లేదు సూర్యదేవా, ఏం లేదు. పదండి, ముందుకెళ్దాం.
అలాగే పదండి.
దేవేంద్ర, రండి, మా సేనాపతులని మీకు పరిచయం చేస్తాను. ఇతను చండాసురుడు, ఇతను ముండాసురుడు, తను రక్తబీజుడు, ఈయన ధూమ్రలోచనుడు.
అసుర మహానాయకుడైన శుంభుల వారి సభకు దేవేంద్రుల వారికి ఇదే మా ఆహ్వానం.
అసుర మహానాయకుడైన శుంభుల వారి సభకు దేవేంద్రుల వారికి ఇదే మా ఆహ్వానం.
అలాగే దేవతలకు కూడా స్వాగతం.
అలాగే దేవతలకు స్వాగతం.
ఇంకా వీరినైతే పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
అసురగురువు శుక్రాచార్యులకు ప్రణామాలు.
ఇంకా ఆహ్వాన మర్యాదలు సంపన్నమయ్యాయి. నేను మిమ్మల్ని ఉత్సవంలో పాలు పంచుకోవడానికి పిలిపించాను. ఇక ఆసనాలను అలంకరించండి.
ఆగండి, ఆగండి మహారాజా, అక్కడ కాదు. తమరు మా అతిథులు దేవేంద్ర, అందులోనూ మీ స్థానం అది కాదు.
నేను అత్యంత విశిష్ట అతిథిని కనుక విశేషమైన ఆసనం అలంకరించాలి.
తమరు ఆ ఉన్నతాసనం అలంకరించండి, రండి.
ఈనాటి ఈ ఉత్సవం దేవతల అలాగే అసురుల స్నేహ మహోత్సవం. మన అతిథుల ఆనందానికి ఏమాత్రం లోటుండకూడదు. ఉత్సవం ఆరంభించండి. ఉత్సవం ఆరంభించండి.
నిజానికి ఈ సుందరీమణులు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నారు. కానీ నా కళ్ళు ఎవరిని చూడాలని ఉవ్విళ్ళూరుతున్నాయో ఆ స్వర్ణలత ఈ నర్తకమణిలోని ఒకరే ఏమో.
స్వర్ణలత, నిన్ను ఎంతగా కొనియాడినా అది తక్కువే. ఏకంగా ఇంద్రదేవుణ్ణే మంత్రముగ్ధుణ్ణి చేశావు. ఇప్పుడు తను నువ్వేం చెప్తే అది తప్పకుండా చేస్తాడు.
చివరికి నన్ను పరవశుణ్ణి చేసిన సుందరి నా కండ్ల ముందుకు వచ్చింది. స్వర్ణలత, సౌందర్యం అనే మాట నీ ముందు చిన్నబోతుంది.
దేవతలెంత వెర్రి వాళ్ళని ఊహించలేదు సోదరా.
పైన పటారం లోన లొటరం అంటే ఇదేనేమో అనిపిస్తుంది సోదరా చండా.
తీసుకోండి దేవేంద్ర, మన స్నేహానికి శుభారంభం ఈ మదిర పానీయంతో పలకాలి. ప్రేమతో స్వీకరించండి.
అసుర మహానాయక శుంభ, మన స్నేహం కోసమై, లోకంలో మాధుర్యాన్ని పంచడం కోసమై, సృష్టిలో అందరి ఆనందం కోసమై ఈ దేవేంద్రుడితో పాటుగా మా దేవతలందరూ కూడా తప్పక మదిరపానం చేయగలము.
ఎందుకు ఇలా చేస్తున్నారే దేవేంద్రుడు? వారిలా చేయటం ఏమాత్రం మంచిది కాదు.
ఆహా, ఎంత ఘుమఘుమలాడుతున్నాయి ఈ లడ్డూలు.
నిజానికి నేను మా అసురుల్లో బలహీనతలు ఉంటాయనుకునేవాణ్ణి. ఈ దేవతలు మాకంటే మూర్ఖంగా నోళ్ళు తెరుచుకొని మరీ చూస్తున్నారు. మేమిచ్చిన మదిరపానాన్ని చేస్తున్నారు. ఇలా వచ్చారో లేదో అలా వలలో పడిపోయారు.
సత్యమేవ జయతే అన్నయ్య. నిజానికి గెలుపు ఎప్పుడూ సత్యానిదే కాగలదు. కానీ ఎవరైనా అసత్యానికి అండగా నిలబడితే వారిపై అసత్యం తన ప్రభావం చూపించక తప్పదు. అంటే దేవతలు కూడా వారు చేసిన అనుచిత కర్మాల ఫలం అనుభవించక తప్పదు.
ఒకరి ఆహ్వానం అంగీకరించడానికి ముందు పిలిచిన వారి ఉద్దేశాన్ని తెలుసుకోవడం అవసరం.